నమస్తే, నేను మీ Ashok Kumar. Welcome to our channel. తాతల తరం పోయింది, తండ్రుల తరం పోయింది, ఇప్పుడు కొత్తగా కొడుకుల తరం వచ్చింది. అసలు ఏంది తలా తోక లేకుండా వాళ్ళ గురించి వీళ్ళ గురించి ఏందో మాట్లాడుతున్నాం అంటే, ఎస్ YS Rajasekhara Reddy, YS Jaganmohan Reddy, లేకుండా అంటే వైఎస్ రాజారెడ్డి, మొత్తం మీద వైఎస్ఆర్ కుటుంబం గురించి అయితే నేను మాట్లాడుతున్నా, ఏడుగురి సందిటి కుటుంబం గురించి. ఇప్పుడు సరికొత్తగా వైఎస్ అనిల్ రెడ్డి అనే పేరు వింటా ఉన్నాం. అసలు ఎవరు ఈ వైఎస్ అనిల్ రెడ్డి అని మనం ఒకసారి చూస్తే, రాజారెడ్డి గారికి పైన ఇద్దరు, ఒక పెద్ద వెంకటరెడ్డి అంట, చిన్న వెంకటరెడ్డి అంట, అట్లా ఆ కుటుంబాలకు పడేది కాదు. మొత్తం మీద రాజారెడ్డి గారు అట్లా చీలిపోయి రాజారెడ్డి, రాజశేఖర రెడ్డి, తర్వాత జగన్మోహన్ రెడ్డి, ఈ కుటుంబమే సపరేట్ అయిపోయింది. మరో తరహాలో ఇటు సైడు చిన్న వెంకటరెడ్డినో పెద్ద వెంకటరెడ్డినో ఆ కుటుంబ సభ్యులు ఎవరంటే ఆ తరతరాలుగా మొన్న మొన్న ఇవి వైఎస్ వివేకానంద రెడ్డి గారిని చంపిన కేసులో పోయినటువంటి వైఎస్ భాస్కర్ రెడ్డి, వాళ్ళ పిల్లోళ్ళైనటువంటి ఏమని ఇతను ys avinash reddy, లేకుండా అంటే వాళ్ళ తాత అయినటువంటి వైఎస్ జార్జి రెడ్డి, వీళ్ళంతా సపరేట్ కుటుంబము. ఇప్పుడు ఆ కుటుంబంలోని ఒక వారసుడు వైఎస్ అనిల్ రెడ్డి కొత్తగా వెలుగులోకి వచ్చాడు. అసలు దేంట్లో ఏ క్రమంలో ఎవరికి సేవలు చేసి, లేకుండా ఉంటే ఏ ఎన్జిఓలు స్థాపించి, లేకుండా ఉంటే ఎవరికైనా కుటుంబేషన్లు పంచినాడా, గుడ్లు పంచినాడా, ఇల్లులు కట్టించినాడా, ఏదైనా సేవా కార్యక్రమాల్లో ఆయన పేరు వచ్చిందేమో అని ఆ గూగుల్ చేసి చూస్తే అర్థమవుతుంది. అది ఇది కాదు, ఏకంగా మద్యం కేసులో ఈ అనిల్ రెడ్డి అడ్డంగా బుక్ అయినాడు. ఇది సరికొత్త అప్డేట్. అసలు ఏ విధంగా బుక్ అయినాడంటే, ప్రస్తుతం అసలు ఎవరైతే ఈ వైఎస్ అనిల్ రెడ్డి ఉన్నాడో, అనిల్ రెడ్డి యొక్క పిఏ దేవరాజు, ఆ దేవరాజుని అయితే సిట్ అధికారులు సాధారణంగా ఆహ్వానిస్తున్నారు, రా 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 మా ముందర కూర్చో అని చెప్పి. ఎందుకు ఈ మద్యం స్కామ్లో చెప్పలేనటువంటి కోణం సిట్ అధికారులు కనిపెట్టేశారు. అసలు ఇన్ని రోజులు నేను సహజంగా అనుకునేవాడిని, ఒరే ఇంతమంది బయటకు వస్తున్నారు కదా, ఎవరెవరినో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, లేకుంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి వాళ్ళు కొడుకున్నటువంటి పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి, వీళ్ళదే జగన్మోహన్ రెడ్డి ఒక బ్యాచ్లే, అది వేరే విషయం. వీళ్ళు కాకుండా కొత్త కొత్తగా ఎవరు జగన్మోహన్ రెడ్డి గారి స్వయాన ఆయన పక్కన ఉండేటువంటి సెక్రటరీ ఏమైనా ధనుంజయ రెడ్డి గారు కావచ్చు, కృష్ణమోహన్ రెడ్డి గారు కావచ్చు, వీళ్ళంతా ఐఏఎస్లు ఐపీఎస్లు చదువుకొని వచ్చిన వాళ్ళు వీళ్ళు. కాక మన IT professional అని చెప్పుకునేటువంటి కసిరెడ్డి రాజశేఖర రెడ్డి, వీళ్ళందరి పేర్లు వస్తున్నాయి. అయితే ఈ యొక్క వైఎస్ అభిమానుల్లో లేదా ycp పార్టీ యొక్క అభిమానుల్లో ఒక డౌట్ ఉంటుంది, ఒరే వాళ్ళందరూ పోతున్నారు కానీ పాపం జగన్మోహన్ రెడ్డి గారు నోట్లో ఏలు పెట్టినా కూడా కొరకలేనటువంటి మనిషి కాబట్టి ఆయన తెల్ల చొక్కా పైన చిన్న మరక కూడా లేదనుకుంటానే ఉన్నారు. నాకడ అది డౌటు. కానీ ఆల్రెడీ సిట్ అధికారులు వేసినటువంటి 2 ఛార్జ్ షీట్లలో జగన్మోహన్ రెడ్డి గారి పేరు పెద్ద పెద్ద అక్షరాలతో అయితే రాయడం జరిగింది 2 ఛార్జ్ షీట్లలో కూడా. ఈ క్రమంలో కూడా వైఎస్ అనిల్ రెడ్డి గారి పేరు కూడా రాయడం జరిగింది. ఇదంతా మనం చూస్తూ వచ్చాం. ఇప్పుడు ఈ సిట్ అధికారులు ఎస్టాబ్లిష్ చేసింది ఏంటంటే, అంటే ఈయన ఇంకా పిలిచినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి డబ్బులు ఎట్లా అందినాయి అనేది వాళ్ళు అయితే కనిపెడతారు. కానీ ఈ క్రమంలో ఈ కుటుంబం గురించి మనం ఆలోచన చేస్తే, ఎస్ షర్మిలా గారికి కెపాసిటీనే లేదు. మరో రకంగా ఎప్పుడు ఆడబిడ్డలను తక్కువ చూసేటువంటి తత్వం జగన్మోహన్ రెడ్డి గారికి. ఆల్రెడీ ఒక ప్రూఫ్ ఉన్నది.
వాళ్ళ దగ్గర ఏదైతే షేర్స్ ఉన్నాయో హైదరాబాద్లోని ఎన్సీఎల్టీలో కేసు వేసి మరి నా తల్లికి చెల్లికి ఈ యొక్క బిజినెస్ని మెయింటైన్ చేయడం చేత కాదు, నేను ఏదో టర్మ్స్ బాగున్నప్పుడు గిఫ్ట్ డీడ్లో ఇచ్చాను, వాళ్ళకి చేత అంటే చేత కాదు, ఆ డబ్బులు లేదా ఆ షేర్లు నాటి నాకు ఇచ్చేచ్చే నేను డెవలప్ అయిపోతానని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఆడబిడ్డల పైన చిన్న చూపు చూసి అవి వెనక్కి లాక్కున్నాడు, కేసు కూడా గెలిచాడు కాక. మరో కోణంలో ఇప్పుడు ఆయనకి జగన్మోహన్ రెడ్డి గారు సహజంగా ఎవరున్నారు ఇప్పుడు తోడు? తల్లి చెల్లె, అదే ఇల్లు, మరో రకాన వాళ్ళ సతీమణి ఉన్నారు, బాగానే ఉన్నది. వీళ్ళని నమ్మకుండా జగన్మోహన్ రెడ్డి గారు స్వయంగా పక్కన ఏదైతే రాజశేఖర రెడ్డి గారు, రాజారెడ్డి గారు దూరం పెట్టారు వాళ్ళ పెదనాయన బిడ్డల్ని, ఈ జార్జి రెడ్డి కావచ్చు, అవినాష్ రెడ్డి కావచ్చు, వైఎస్ భాస్కర్ రెడ్డి కావచ్చు, వైఎస్ అనిల్ రెడ్డి కావచ్చు, ఇట్టా టోళ్ళందరినీ దండుపాళ్యం బ్యాచ్ మొత్తాన్ని ఎత్తుకొచ్చి పక్కన పెట్టుకున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకంటే గంతకు తగ్గ బొంతన్నట్టు జగన్మోహన్ రెడ్డి గారు ఐడియాలజీ ఏదైతే ఉన్నదో దాన్ని చూస్ చేసుకున్నాడు. ఇంక ఇంచుమించు అదే వయసు అయినటువంటి ఆ ys avinash reddy, వైఎస్ అనిల్ రెడ్డి వీళ్ళని దరి చేర్చుకున్నాడు. అస్సలు అర్ధ రూపాయి బిళ్ళ ఉపయోగం లేనిది పక్కన కనీసం చూసి నవ్వడు జగన్మోహన్ రెడ్డి గారు. ఈ క్రమంలో ఎందుకు ఈ అనిల్ రెడ్డి యొక్క ఆయన యొక్క విశిష్టత ఏంటంటే ఆయన ఈ సౌత్ ఆఫ్రికాలో ఆల్రెడీ ఆయన పెద్ద నిష్ణాతుడు. దేంట్లో ఈ మద్యాన్ని తయారు చేసే దాంట్లో, మద్యాన్ని సరఫరా చేసే దాంట్లో, మద్యం వల్ల డబ్బులు లూటీ చేసే దాంట్లో ఆయన ఒక పిహెచ్డీనే చేసి వచ్చాడు. ఎస్, నా కుటుంబ సభ్యుడు ఇలాంటి వాడు ఉన్నాడు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు తృప్తిపడి మరి ఆయన తీసుకొచ్చి పక్కన పెట్టుకున్నారు. ఇప్పుడు ఆయన చేసేటువంటి పని ఏంటంటే కసిరెడ్డి రాజశేఖర రెడ్డి, లేకుండా ఉంటే మన చిత్తూరు జిల్లాకు సంబంధించినటువంటి ఈ చంద్రగిరి నియోజకవర్గం మాజీ ఎమ్మెల్యే అయినటువంటి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, ఇట్లాంటి వాళ్ళందరూ క్యాష్ హ్యాండ్లర్లు అనమాట. వచ్చే డబ్బులు ఏదైతే వీళ్ళకు అక్రమ మార్గంలో మేము ఆంధ్ర రాష్ట్రంలో అమ్ముకునే దానికి డిస్టిలరీస్ పర్మిషన్ ఇచ్చారో అందుకు అక్రమంగా వీళ్ళకి ఇద్దో సార్ మీ కమిషన్ అని చెప్పి వాళ్ళు డబ్బులు ఇస్తూ ఉంటారు. ఆ డబ్బుల్ని తీసుకొచ్చేటువంటి బాధ్యత అంతా ఈ కసిరెడ్డి రాజశేఖర రెడ్డి అండ్ టీము, అదేవిధంగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అండ్ టీము వీళ్ళు మెయింటైన్ చేస్తారు. వీళ్ళందరూ ఆల్రెడీ పోలీస్ స్టేషన్లో మగ్గుతున్నారు. And where is Anil Reddy? Anil Reddy ఎక్కడున్నా అంటే ఎస్ ys rajasekhara reddy గారి కుటుంబం, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబం కాబట్టి వాళ్ళంటూ జైలుకి పోరు, వీళ్ళని నమ్మినోళ్ళే జైలుకి పోతారు. ఏది మనం స్వయాన రాజశేఖర రెడ్డి గారి విషయంలోనే చూస్తే ఈవెన్ ఆవిడ యంగ్ ఏజ్లో 22 ఏళ్ళ వయసులో దేశం లేకల్లా టాపర్గా వచ్చి శ్రీలక్ష్మి గారు ఆవిడ జీవితం సర్వనాశనం చేసుకునేది. ఏమైనా చెప్పమన్నే కాడ పెట్టమన్నే కాడ సంతకాలు పెట్టిన పాపానికి మొత్తం మీద వాళ్ళు పోయినారు జైలుకి. ఈ రాజశేఖర రెడ్డి గారు లేకుంటే వాళ్ళ కుటుంబ సభ్యులు ఎవరు బారో అది వేరే విషయంలే. ఇప్పుడు ఇంకా జగన్మోహన్ రెడ్డి గారిని నమ్మిన దానికి ఆల్రెడీ ఒక తప్పు జరిగింది కదా, ఇంకన్నా ఏదైనా తెలుసుకొని ఎంగేజ్లో ఉన్నాడు, కరెక్ట్గా పరిపాలిస్తాడు అనుకుంటే ఆయనకు అందలం ఎక్కిస్తే డబ్బు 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 అని చెప్పి ఈవెన్ ఇసుక స్కామ్లో కూడా ఆల్రెడీ మన దేశానికి సంబంధించినటువంటి స్వతంత్ర సంస్థ అయినటువంటి ఎన్జిటి నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ కూడా 18 కోట్ల రూపాయలు కేసేసింది. దేంట్లో ఏకంగా జేఎస్టీ అనే ఒక కంపెనీ పైన, అదేవిధంగా ప్రమిద అనే కంపెనీ పైన, వీటిపైన కేసులు వేసేసి ఉన్నది. దీనికి కూడా 18 కోట్లు కట్టాలి. దీంట్లో కూడా సిద్ధహస్తుడు ఎవరంటే ఇదే అనిల్ రెడ్డి. మొత్తం మీద ఈ మంచి ప్రభుత్వంలో లేదా దేశంలో ఉన్నటువంటి సమర్థమైన ప్రభుత్వం ఎన్డీఏ హయాంలో ఈ అనిల్ రెడ్డితో పాటు జగన్మోహన్ రెడ్డి గారు కూడా జైలుకి పోతారనే సూచనలు మనకైతే స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఆయన మేనేజ్ చేసి మేనేజ్ చేసి ఎన్ని రోజులు చేస్తాడో ఏమేనో. కృష్ణుడు అంతటోడే శిశుపాలుడికి 100 తప్పుల వరకు ఎగ్జామ్స్ ఇచ్చాను బా, ఆ తర్వాత నా వల్ల కాదన్నాడు. ఇంకా తప్పుల మీద తప్పులు చేసుకుంటానే పోతే ఒకవేళ మన మైండ్లో ఏమైనా డౌట్ ఉండొచ్చు, ఏమైనా కేంద్ర పెద్దలు కాపాడుతున్నారు వాళ్ళు కాపాడుతున్నారని. ఇసుకలో స్కామ్ చేశా, ఏమో నిన్న మొన్న రాంబాబు గురించి తెలుసు కదా, ల్యాండ్ స్కాములు చేశా, మద్యం స్కామ్ అనేది పెద్దది. ఎన్ని ఎన్ని పాపాలను కాపాడతారో వాళ్ళకి చికాకు చేసి ఉన్నటువంటి ముందు జైల్లో వేసేయండి, మళ్ళీ కథ మళ్ళీ చూద్దామని చెప్పి జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి అరాచకాలు అవినీతి అన్ని లిస్టు చిట్టా ఆడున్నది. అందుకే ఆ అన్నా ఊ అన్నా అయ్యా శరణు శరణు అని చెప్పి క్రిస్టియానిటీ ఓటింగ్ దూరం చేసుకున్నాడు, ముస్లిం ఓటింగ్ దూరం చేసుకున్నాడు, ప్రతి దానికి ఈ బీజేపీ వాళ్ళకి వంత పాడుతూ ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి. అది ఓవరాల్ ఇక్కడ జరుగుతున్నటువంటి విషయము. మొత్తం మీద ఈ మనం తెలుసుకుంది ఏంటంటే ఈ వీడియో పరంగా వైఎస్ కుటుంబానికి ఎవరైనా సరే సాయం చేస్తే సాయం చేసినటువంటి అధికారులు జైలుకు పోతారు. ఇంకా ఒక్క మాట అయితే ఒక ఎగ్జాంపుల్ అయితే ముగిస్తాను. దీనికి శాంపుల్ ఎగ్జాంపుల్ తారస్థాయి కొసమెరుపు ఎగ్జాంపుల్ ఏంటంటే ఏమైనా వైఎస్ భారతి గారి గురించి కూడా నేను ఒక మాట చెప్తా. ఏంది, గతంలో అగ్నిమాపక శాఖకు పనిచేసినటువంటి డిఐజీగానో డీజీగానో పనిచేసినటువంటి ఆ సిఐడి సునీలు, అదేవిధంగా సంజయ్, వీళ్ళిద్దరూ 2 టర్మ్స్లో చేశారు. ఆ టర్మ్స్లో వాళ్ళ దగ్గర ఉద్యోగాలు కొరత ఉంటుంది కదా, లేకుండా అంటే గవర్నమెంట్ ఎగ్జామ్లు పెట్టి ఆ ఎగ్జామ్లో పాస్ అయిన వాళ్ళకి ఉద్యోగాలు ఇవ్వాలి. అట్లా straight away green carpet పరిచి మరి 100 మంది ఉద్యోగుల్ని ఎవరైతే భారతీరెడ్డి గారు రెఫర్ చేశారో వాళ్ళకి ఉద్యోగాలు ఇచ్చేసారు. ఇప్పుడు జైలుకు పోతుంది ఎవరు, కేసులు ఎదుర్కొంటుంది ఎవరు, మీరేమో మళ్ళీ వాళ్ళు ఏం బా దళిత బిడ్డ అయినటువంటి మన సునీల్ పైన కేసు పెడతారని చెప్పి మీరేమో వాపోతురే, కావాలని రాజకీయం చేస్తారు. ప్రతి దాంట్లో కులం అంట కట్టే అయితే ఆ ఉద్యోగాలకు ప్రేరేపించినటువంటి భారతీరెడ్డి విషయం ఒకసారి మాట్లాడండి మీరు కూడా. అది నేను కోరుకుంటున్నా. ప్రతి ఒక్కరూ చైతన్యంతో ఆలోచన చేయాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది ఇవాళ ముఖ్యమైన విషయం. మరో విషయంతో మరోసారి మీ ముందుకు వస్తాను. ధన్యవాదాలండి.